V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జ్యేష్ఠ మాసం స్టార్ట్ అయిపోయింది. మనకు ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత, ఆ మాసానికి తగ్గట్టుగా ఒక దైవాన్ని ఆరాధించడం ఇదంతా కూడా చూస్తూ ఉంటాం.
అవును.
మరి ప్రత్యేకించి ఈ మాసం యొక్క వైశిష్ట్యం ఏంటి? ఈ మాసంలో ఏ దైవాన్ని ఆరాధించాలి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. జ్యేష్ఠమాసం మనకు మాసాలలోకెల్లా పెద్ద మాసం ఏదైనా ఉంది అంటే అది జ్యేష్ఠ మాసం అని అంటాం. జ్యేష్ఠ అంటేనే పెద్దది అని అర్థము.
పెద్దది.
అందుకే ఇంట్లో పిల్లలకు పెద్ద కుమారుడు జ్యేష్ఠపుత్రుడు, జ్యేష్ఠపుత్రిక అని ఇటు పిలుస్తూ ఉంటాము. అంటే ఇంట్లో పెద్దవాళ్ళని కూడా జ్యేష్ఠపుత్రుడు అని అంటాం.
అవునండి.
అంటే మాసాలలోకెల్లా ఉత్తమమైనటువంటి మాసం, పెద్ద మాసం జ్యేష్ఠ మాసం అని చెప్పడం జరుగుతుంది.
ఉమ్.
అలాగే ఈ జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకత ఏంటి అంటే బ్రహ్మదేవుణ్ణి ఆరాధించడం చాలా ప్రత్యేకమైనటువంటి విషయము.
ఉమ్.
ఎందుకంటే బ్రహ్మదేవుడికి ఈ సృష్టిలో ఎక్కడా గుళ్ళు లేవు.
గుళ్ళు లేవు.
ఉన్నా కూడా కొన్ని కొన్ని ప్రదేశాల్లో మాత్రమే, పుష్కర్ రాజు లాంటి ప్రదేశాల్లో ఒక బ్రహ్మదేవుడు ఈ భూమి మీద ఎక్కడైనా ఉంది అంటే అది పుష్కర్ రాజులోనే ఉంది బ్రహ్మదేవుడి గుడి. అక్కడికి వెళ్తే నుదిటి రాతలు మారిపోతాయని చెప్పి చాలామంది విశ్వసిస్తూ కూడా ఉంటూ ఉంటారు.
ఆహా.
అలా బ్రహ్మదేవుని ప్రత్యేకంగా పూజించడానికి ఏదైనా మాసం ఉంది అని అనుకుంటే అది ఈ జ్యేష్ఠ మాసము అని ప్రతీక శాస్త్ర ప్రకారంగా.
ఓకే.
ఈ జ్యేష్ఠ మాసంలో ఏం చేయాలంటే పిండి, గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ పిండితో బ్రహ్మదేవుడి యొక్క ప్రతిమను చేయాలి. నాలుగు ముఖాలు కలిగినటువంటి బ్రహ్మదేవుడి యొక్క ప్రతిమను చేసి దాని ఏంటండి ఆ బ్రహ్మాండంగా అయ్యో చాలామంది చేస్తారు.
ఉమ్. సాధ్యపడుతుందంటారా అలా చేయడం? ఉమ్. ఉమ్.
బ్రహ్మదేవుడి యొక్క ఆరాధన చేయడానికి జాతకంలో ద- ఎంత దారిద్ర్యవంతుడైనా కూడా అదృష్టవంతుడు కావడానికి ఈ మాసం చాలా ప్రత్యేకమైనటువంటిది.
ఉమ్.
అందులోనూ బ్రహ్మదేవుడికి ఎస్పెషల్లీ గుళ్ళు లేవు కాబట్టి బ్రహ్మదేవుడు ఆనందించడానికి, సంతోషించడానికి, అబ్బా ఈ సంవత్సర కాలంలో నాకు ఒక నెల రోజుల పాటు పూజలు జరిగే మాసము అది జ్యేష్ఠ మాసము అని చెప్పి బ్రహ్మదేవుడు చాలా సంతోషించేటటువంటి మాసము ఈ యొక్క జ్యేష్ఠ మాసం. అందుకే
కానీ బ్రహ్మదేవుడికి ఏదో శాపం ఉంది, ఆయనను ఆరాధించకూడదు అని, అందుకే ఆలయాలు లేవంటారు కదా, మరి తప్పేం లేదా ఆరాధించడం?
ఆరాధించకూడదు. అయ్యో బ్రహ్మదేవునికి పూజలు లేవు అంటే భూమి మీద గుడులలో పూజలు లేవు, ప్రత్యక్ష విగ్రహారాధన లేదు అని చెప్పి శాస్త్రం తప్ప మనం చ- చదువుకునే వేదము అంత బ్రహ్మజ్ఞానమే.
ఓకే. ఉమ్.
బ్రహ్మజ్ఞానం అని ఎందుకంటారు?
ఉమ్, ఉమ్.
బ్రహ్మ నుంచి వచ్చినటువంటి జ్ఞానమే వేదములు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు, కావ్యములు, ఇవన్నీ కూడా బ్రహ్మజ్ఞానంతో కూడుకున్నటువంటివి.
ఓకే.
అందుకే దీనికి బ్రహ్మజ్ఞానం అంటే ఆయన వేదాలు ఏవైతే ఉన్నాయో అవి బ్రహ్మజ్ఞానంతో సంపాదించుకున్నటువంటి కాబట్టి వాటన్నిటిలో అక్షరం అక్షరంలో బ్రహ్మజ్ఞానం ఉంటుంది.
ఉమ్. ఓకే.
అంటే మనం ప్రత్యక్షంగా పూజ చేయకుండా పరోక్షంగా ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవడాన్ని బ్రహ్మజ్ఞానం అని పిలుస్తూ ఉంటాము.
ఉమ్.
అందులోనూ ఈ మాసంలో ప్రత్యేకంగా ఆయన ప్రత్యక్షమైన పూజలు లేవు కదా, మనం ఒక ఆయన రూపాన్ని పిండి ముద్దగా చేసి ఆ పిండి ముద్దకే పూజ చేస్తూ ఉంటాము.
అవును.
ఇప్పుడు పార్థివలింగాలు మట్టితో శివలింగాలు చేసి ఎలాగైతే పూజిస్తామో అలా బ్రహ్మదేవుడికి పిండితో చేసినటువంటి ప్రతిమను చేసి దాన్ని పూజించడం వల్ల మన నుదిటి రాత మారుతుంది.
ఉమ్. అవునండి.
చాలామంది అబ్బా! నా తలరాత బాలేదు, నా తలరాత దారిద్ర్యంగా ఉంది, నా జీవితంలో అన్ని దరిద్రాలే ఉన్నాయి, ఆ భగవంతుడు నా నుదిటి రాత ఎలా రాశాడో లేదో అని చాలామంది బాధపడుతుంటారు చూసారా?
<giggles> దరిద్రాలే ఉన్నాయి.
వాళ్ళ తలరాత మార్చేటటువంటి మాసం జ్యేష్ఠ మాసం.
బాబాబా! హ్మ్.
ఈ జ్యేష్ఠ మాసంలో నిజంగా కటిక దారిద్రుడైనా సరే, అబ్బా!
హ్మ్.
నా జీవితం అంతా కోల్పోయాను, నాకు మళ్ళీ లైఫ్ అంటూ కావాలి, కొత్త లైఫ్‌లోకి అడుగు పెట్టాలి, నాకు కొత్త జీవితం కావాలి అంటే ఈ జ్యేష్ఠ మాసం.
ఆ!
ఈ జ్యేష్ఠ అందుకే అంత ప్రత్యేకమైన, అందుకే దీనికి పెద్ద మాసము అని కూడా పేరు.
ఓకే.
ఈ మాసంలో గనక బ్రహ్మదేవుణ్ణి ఆరాధిస్తే చూడండి, మనిషి యొక్క జీవితం మారిపోతుంది.
ఓకే. ఎలా ఆరాధించొచ్చంటారు గురువుగారు?
ఏం లేదు. పిండి ముద్దను తీసుకోవాలి చక్కగా బ్రహ్మదేవుడి యొక్క ప్రతిమని బ్రహ్మదేవుడి యొక్క ప్రతిమ అందరికీ తెలుసు.
హ్మ్.
రూపం ఎలా ఉంటుంది, నాలుగు ముఖాలతో చతుర్ముఖ బ్రహ్మ యొక్క రూపాన్ని చేసుకొని దానికి షోడశోపచార పూజ చేయాలి.
ఉంటుందని. హ్మ్.
చక్కగా షోడశోపచార పూజ చేసి ఆ పిండి ముద్దను పూజించిన తర్వాత ఒకరోజు మన ఇంట్లో పెట్టుకొని దాన్ని మళ్ళీ మరుసటి రోజు నీళ్ళల్లో వదిలేసేయాలి. ఇది ఎప్పుడు చేయాలి?
ఓకే.
చతుర్దశి నాడు కానీ, పంచమి యుక్తంగా కానీ, దశమి రోజున కానీ, మనకి ఈ మాసంలో దశపాపహర దశమి వస్తుంది.
హ్మ్.
ఆ దశమి రోజున కానీ చేయడం చాలా విశేషం.
హుహు.
ఇది ప్రత్యేకమైన రోజులు. మిగతా రోజులు ఎప్పుడన్నీ ఈ రోజులు కుదరలేదండి మాకంటే మీరు ఏ రోజున ఈ జ్యేష్ఠ మాసంలో ఎప్పుడైనా చేసుకోండి, అదే పుణ్య ఫలితం ఉంటుంది.
హుహు.
కాకపోతే ఇవి ప్రత్యేకమైనటువంటి రోజులని శాస్త్రము.
ఇప్పుడు ఈ ఆరాధన చేసిన రోజు ప్రత్యేకించి ఉపవాసం కానియండి, ఈ ఆరాధన మార్నింగే కానియండి, లేదంటే ఈవినింగ్ చేయాలి, ఇలాంటి నియమాలు ఏమన్నా ఉన్నాయా?
ఉమ్, అవును. నేను యూనివర్సల్‌గా ఒక నియమం చెప్తాను.
ఆ!
భగవత్ ఆరాధన చేసే ప్రతి ఒక్కరూ నియమాలు ఏముంటాయి? ఉపవాస దీక్ష ఉంటుంది. ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా ఉదయకాలమే చేయడం ఉంటుంది.
హ్మ్.
నువ్వు భగవత్ కార్యాన్ని ఏదైనా చెయ్యాలి అని సంకల్పం నీ మనసులో ఉన్నప్పుడు దేనైనా ఉదయకాలం పూట, అంటే నువ్వు ఉదయాన్నే లేచి చేసుకోవడం నీ ధర్మము, నీ కర్తవ్యం.
హ్మ్.
ఇది యూనివర్సల్.
ఆ!
కేవలం ఈ ఒక్కదానికనే కాదు. నువ్వు గుడికి వెళ్ళాలన్నా ఉదయకాలం లేవాలి, నువ్వు ఇంట్లో వ్రతం పెట్టుకోవాలన్నా ఉదయకాలం లేవాలి, ప్రతిదానికి ఉపవాసం ఉండాలి. దైవిక కార్యక్రమానికి ఏంటంటే దీంట్లో ఉపవాసము అనే నియమం ఎందుకు పెట్టారు అంటే, మనం కడుపు నిండా భోజనం చేయడం ద్వారా మనకు బద్ధకం పెరిగిపోతుంది.
హ్మ్.
పూజ చేసేటప్పుడు కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్ర నియమాలు కొన్ని శాసనాలు చెప్పడం జరిగింది.
హ్మ్.
అందులో ఆవలింతలు, మనం తిన్నాము ఒక గంట సేపు కూర్చున్నామంటే అని ఆవలింతలు వచ్చేస్తూ ఉంటాయి.
<laughs> ఆ!
అంటే అవి రాకూడదు అని చెప్పేసి ఈ ఉపవాసం పెట్టారే తప్ప, భగవంతుని పూజ చేసేటప్పుడు తినకూడదు, తాకూడదు, చేయకూడదు, కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు అనేటటువంటివి ఎక్కడా కూడా నియమాలు లేవు.
హ్మ్. ఓకే.
ఇవేంటంటే మన శరీరాన్ని మన ఆధీనంలో ఉంచుకోవడానికి, మన కంట్రోల్లో ఉంచుకోవడానికి.
హ్మ్.
మనకేంటంటే కడుపు ఖాళీగా ఉంటే కొంతవరకు మన చ- ఆలోచనలు భగవంతుని మీద నిమగ్నమై ఉంటాయి అనేటటువంటి కారణం చేతనే.
ఓకే.
లేదు అంటే ఆవలింతలతో పాటు ఇట్లా వాలిపోతారు, ఇక కొరుకుతారు మనిషి.
<chuckles> తూగు. <chuckles>
కాబట్టి ఆ కారణం చేత తినకూడదని చెప్పి తప్ప, నువ్వు వ్రతం అయిన తర్వాత ఏం చక్కగా పొద్దునంతా తినేది ఆ రెండు పూటలు ఒకేసారి తినేస్తాడు మనిషి.
<laughs>
కాబట్టి అందుకే తినకూడదన్న దానికి ఇది ఈ నియమం పెట్టారు తప్ప, పెద్ద దానిలో తినడం వల్ల లోపమో, లేదా దానివల్ల ఏదైనా మనకు అనర్థాలు జరిగిపోతాయో అనే భయం పెట్టడం కోసం అయితే లేదు.
హ్మ్. భయపడాల్సిన అవసరం.
కాబట్టి ఈ రకమైనటువంటి నియమం ఒకటుంది.
ఇప్పుడు ఏ పూజ చేసినా ఆ పూజకు తగ్గట్టుగా ఆ స్వామివారు అమ్మవారికి తగ్గట్టుగా వాళ్ళ ప్రీతికరమైన నైవేద్యము అని చెప్పి, లేదు మన కోరిక తగ్గట్టుగా ఈ నైవేద్యం అని చెప్పి చేస్తాం.
అవును. అవును.
మరి ప్రత్యేకించి బ్రహ్మదేవుని పూజకు ఎటువంటి నైవేద్యం నివేదన చేయొచ్చు?
బ్రహ్మదేవుడికి చాలా ప్రీతికరమైనటి ఆహ్, నైవేద్యం ఏమిటి అంటే చక్కెర పొంగలి చాలా ప్రీతికరం ఆహ్, బ్రహ్మదేవుడికి.
ఓకే.
అలాగే పళ్ళతో చేసినటువంటి ఆహ్, పళ్ళ రసాలుంటాయి గదా! అవి చాలా ఇష్టం భగవంతుడికి.
హ్మ్.
అలాగే బ స్వామివారికి అర్చించేటటువంటి పువ్వులో కమలాలంటే చాలా ప్రీతికరము.
హ్మ్.
అలాగే ఆహ్, స్వామివారికి నాగవల్లి పత్ర పుష్పాలంటే చాలా ఇష్టము.
హ్మ్.
ఆహ్, స్వామివారికి ఇంకా అర్చన చెయ్యాలి అనంటే గనక తులసి దళాలతో అర్చన చేస్తే భగవంతుడు చాలా సంతోషిస్తాడు. అంటే పాలతో చేసినటువంటి ఏ పదార్థమైనా భగవంతునికి నివేదన చేయడానికి అవకాశం ఉంటుంది. దానికి అంటు, ముట్టు, దోషం ఏమీ ఉండదు పాలతో చేసిన దానికి.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి బ్రహ్మదేవుడికి ఈ పాలతో చేసినటువంటి నైవేద్యాలు పెట్టడం చాలా విశేషము.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ స్తోమతకు తగినట్టు వాళ్ళు వాళ్ళు ఆ నైవేద్యాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇక మామూలుగా పెట్టాలంటే పులిహోర పెట్టొచ్చు, దద్దోజనం పెట్టొచ్చు, చక్కెర పొంగలి పెట్టొచ్చు, పరమాన్నం పెట్టొచ్చు, పాయసం పెట్టవచ్చు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మీకు తోచిన నైవేద్యాలు పెట్టొచ్చు.
హ్మ్.
నైవేద్యము అన్నదానికి అర్థం ఏంటంటే భగవంతునికి సమర్పించి మళ్ళీ మనమే దాన్ని ప్రసాద రూపకంగా మనం స్వీకరిస్తాము.
తీసుకుంటాం.
శంఖంలో పోస్తే ఎలా తీర్థమవుతుందో భగవంతుని ముందర పెట్టిన ఏ పదార్థమైనా ప్రసాదమవుతుంది.
వాస్తవం.
అందుకే దానికి అంత పవిత్రత.
హ్మ్.
కాబట్టి అంద్ ఆ పవిత్రత ఏంటంటే భగవంతుడు కూడా ఏదో ఒక రూపంలో అది కొద్దిగా తింటాడట.
హ్మ్.
నేను ఇది చాలా మట్టుకు కొన్నిసార్లు గమనించాను. ఏంటి అనంటే ఎప్పుడైనా భగవంతుడికి ప్రసాదం పెట్టిన తర్వాత ఒక పదిహేను నిమిషాలో, ఇరవై నిమిషాలు అక్కడ నుంచి అంతా ఖాళీ చేసి మన పనిలోకొచ్చి మళ్ళీ ఆ ప్రసాదాన్ని తీసుకుంటే దాంట్లో బరువు తగ్గేది.
హ్మ్. హ్మ్.
నేను ఆ వెయిట్ మిషన్ కూడా ఒకసారి నేను మీకెవరికైనా భక్తి ఇంకా భగవంతుడు ఉన్నాడు అన్న దానికి నిదర్శనం కూడా నేను ఒకటి చెప్తాను. మీరు ఎప్పుడైనా భగవంతునికి నివేదన చేసినప్పుడు మీరు భగవంతునికి పెట్టేటప్పుడు దాని వెయిట్ చూడండి.
ఆ!
తర్వాత ఒక పదిహేను నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవరో మీరు మళ్ళీ అక్కడ ఆ జోలికి వెళ్ళకుండా మళ్ళీ దాని తర్వాత వెయిట్ చూడండి.
హ్మ్.
మీకు మినిమమ్ కొంతవరకు తగ్గుతుందట.
ఓకే.
ఎందుకంటే ఆహ్, అంటే మా పెద్దవాళ్ళు చెప్పారు. "అరేయ్! ఇంత తగ్గిందిరా, ఇది చూసావా భగవంతుడు తిన్నాడు. అందుకే ఇది ప్రసాదం అయ్యిందని" కూడా మా పెద్దలు పూర్వీకులు చెప్పేవారట.
ఓహ్!
అందుకే ప్రసాదానికి అంత ప్రాముఖ్యత. అది నిజంగా ఎందుకు తగ్గేదో తెలీదు గానీ నిజంగా తగ్గేది.
హుహు.
ఇప్పటికీ కూడా చాలామంది కూడా ప్రయత్నించవచ్చు ఇంటి దగ్గర. ప్రసాదము అనేటటువంటిది భగవంతుని దె ఎందుకు అర్పిస్తామంటే ఆయన ఏ రూపకంగా వచ్చి చీమ రూపంలో తింటాడో తెలీదు, పురుగు రూపంలో వచ్చి తింటాడో తెలీదు, ఈగ రూపంలో వచ్చి తింటా ఏ రూపంలో వచ్చి తింటాడో తెలీదు గానీ అది తిన్నాడు అనంటే దాని బరువు ఆటోమేటిక్‌గా తగ్గిపోతుంది. అందుకే అది ప్రసాదం అయ్యింది. ఆ ప్రసాదం తింటే మనకు కూడా పుణ్యం కలుగుతుంది అని మన పెద్దలు చెప్పేవారట.
హ్మ్.
అందుకే దానికంత ప్రాముఖ్యత.
ఓకే.
అందుకే ఈ మాసంలో బ్రహ్మదేవుడికి పూజలు చేయాలి.
హ్మ్.
మీ నుదిటి రాతను మార్చుకోవాలి. మీ అదృష్టాన్ని పరీక్షించుకోవాలంటే ఈ మాసం చాలా ప్రీతికరం. అలాగే ఇంకా ప్రీతికరం ఏంటంటే శివారాధన చేసుకోవడం కూడా ఈ మాసంలో చాలా ఉత్తమము.
హ్మ్.
అందులోనూ ఇప్పుడు అమ్మవారి బోనాల జాతర ప్రారంభమయ్యేటటువంటి మాసము.
అవును.
చిట్ట చివరి రోజుల్లో చిట్ట చివరి మూడు రోజులు బోనాలు ప్రారంభమవుతాయి.
ప్రారంభమవుతాయి.
ఇక ప్రారంభమయ్యింది జ్యేష్ఠ మాసం అయిందంటే తర్వాత ఆషాఢ మాసం ప్రారంభం. ఇక ఆషాఢ మాసం అంతా బోనాల ఉత్సవాలు.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క ఉత్సవాల్ని బ్రహ్మదేవుడి యొక్క పూజతో, అలాగే మహాలక్ష్మీదేవి ఆరాధనతో, శివుడి యొక్క అర్చనతో ఈ యొక్క మాసాన్నంతా వినియోగించుకోవడం చాలా ఉత్తమమైన. ఇంకోటి ఏంటంటే చాలామంది ఇంట్లో పెద్ద కొడుకులు ఉంటారు.
హ్మ్.
ఎవరికైతే ఇంటి మొదటి సంతానం ఉంటుందో చాలామందికి వివాహాలు కావు.
అవునండి. ఆ!
అలా కానటువంటి వాళ్ళకు కూడా ఈ జ్యేష్ఠ మాసము జ్యేష్ఠ పుత్రుకుల పుత్రులకు జ్యేష్ఠ పుత్రికలకు చాలా కలిసి వచ్చేటటువంటి మాసం వివాహానికి.
వివాహానికి.
ఈ జ్యేష్ఠ మాసంలో ఎవరైతే ఇంటికి పెద్దవాడికి పెళ్లి కావట్లేదు, అయ్యో మా పెద్దవాడికైతే మా చిన్నవాళ్ళకు చూద్దామనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఈ మాసంలో మగవాళ్ళకైతే కన్యాపాశుపతం అనేటటువంటి ఒక మహత్తరమైనటువంటి క్రతువు ఉంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆడవాళ్ళకైతే వరపాశుపతము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అది ఎవరికి ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకు మాత్రమే, అంటే మొదటి సంతానానికి మాత్రమే. అలాంటి వాళ్ళకి వివాహం కాలేదు. ఈ పాశుపతాలు గనక చేస్తే వాళ్ళకు నాకు తెలిసి ఒక నలభై ఒక్క రోజుల్లో తప్పకుండా వివాహం సెట్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అంత గొప్పనైనటువంటి మాసం ఈ మాసం.
ఓకే. హ్మ్.
అందుకే బ్రహ్మదేవుడు నుదిట అతను మారుస్తాడు, పరమశివుడు మీ కోరికలను తీరుస్తాడు.
హ్మ్.
అందుకే దీన్ని జ్యేష్ఠ మాసము అని పిలవడం జరిగింది. ఈ జ్యేష్ఠ మాసంలో ఈ రకమైన క్రతువులు చేసుకుంటే అనుకున్న కోరికలతో పాటు మన అదృష్టాన్ని మార్చుకునే శక్తి కూడా ఈ జ్యేష్ఠ మాసానికి ఉంది.
ఓకే. ఇంత మంచి అవకాశం ఉందంటే ఖచ్చితంగా అందరూ సద్వినియోగపరచుకోవాలి దీన్ని.
అదే సద్వినియోగపరచుకుంటే అదృష్టవంతులు, ఈ వీడియో చూసి దండం పెట్టుకుంటే పుణ్యాత్ములు.
అదృష్టవంతులు. <chuckles> అదృష్టవంతులుగా మారాలి అనంటే ఆ ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్‌గా చేసుకోవాల్సింది.
అది అట్లా చేసుకోవాలి. చేసుకోవాలి. ఇప్పుడు భగవత్ ఆరాధన మనం ఎంత చక్కగా చేసుకుంటే, భగవంతుని ఆరాధిస్తే మనకి ఏదో వస్తుంది అని కాదు, ఉన్న దారిద్ర్యాలు దూరం అయిపోతాయనే తప్ప మనం ఏదో కోటీశ్వరులు అయిపోతాము, మన అదృష్టం ఎక్కడికో వెళ్ళిపోతుందని కాదు.
హ్మ్. అంతే. అంతే. హ్మ్.
మనిషిగా పుట్టినందుకు నీ జీవితంలో నీ తల్లుని నీ తల్లిదండ్రులను ఎలా గౌరవిస్తారో భగవంతుని అదే రకంగా గౌరవించి ఆయనకు చేతులు జోడించి నమస్కారం చేసుకుని మనసులో ఒక ప్రార్థన చేస్తే చాలు, అంతకే సంతోషిస్తాడట. ఇంకా దానికి మించి ఎంత చేస్తావో అది నీ యొక్క ఆరాధన, నీ భక్తి విశ్వాసము, నీ నమ్మకము, నీ విశ్వాసంతో ముడిపడి ఉంటుందండి.
అంతే.
అది శ్రీమాన్.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.